News, Sri News, Sri News, me news.
మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుయాద్ నగర్ మండలం, మా ఊరు నాయకులగూడెం. మేము దాదాపుగా గత 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క మేడారం రావడం జరుగుతుంది. ఈ యొక్క అమ్మవారి యొక్క జాతర మరో కుంభమేళాన్ని తలపిస్తూ మరి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ గారి సర్కారు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క మేడారాన్ని అభివృద్ధి చేసి తరతరాలుగా నిలిచిపోయే ఈ యొక్క తరతరాలుగా జనం చెప్పుకునేటట్టుగా ఈ యొక్క రూపుదిద్దారు. ఈ యొక్క కార్యక్రమం ఎంతో ప్రత్యేకంగా తీసుకొని, అలాగే సీతక్క సౌకర్యాలు ఎటువంటి లోటు లేకుండా కూడా సీతక్క మరి జనాలకి ఎటువంటి లోటుపాటు లేకుండా దగ్గరుండి ప్రతి ఒక్కటి కూడా ఆమె ప్రయత్నిస్తూ, అలాగే మా ఖమ్మం జిల్లా మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఒక పట్టుదలతో చేసి ఈ యొక్క కార్యక్రమం ఎంతో అభివృద్ధి చేసి మరి మేము ఒక మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక 500-600 మంది రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్ వెహికల్స్ పెట్టుకొని కొంతమంది ఆర్టీసీ బస్సులు రావడం కూడా జరిగింది. మరి ఈ యొక్క దేవస్థానం శాఖ వారికి కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మాది ఒక నాయకులగూడెం సుయాద్ నగర్ మండలం నుంచి మేము దగ్గర దగ్గర ఒక 300 మంది దాకా వచ్చినాం. మా గ్రామం నుండి మేము 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ రావడం జరుగుతుంది. అమ్మవారు ఎంతో మహిమ గలవారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ప్రజలకు అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆయురారోగ్యాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అందరూ కూడా క్షేమంగా మళ్ళీ వచ్చిన గ్రామాలకే క్షేమంగా వెళ్ళిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై సమ్మక్క తల్లి, సారక్క తల్లి.
నా పేరు ఎర్రం కుమార్, నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లైన్మెన్. మాది తొర్రూరు అండి, తొర్రూరు మండలం గుర్తూరు. మేము 1992 నుంచి ఈ సమ్మక్క సారక్క జాతరలకు ఇచ్చేసి దేవుళ్ళని ఇద్దరిని దర్శనం చేసుకొని మంచిగా ఆయు ఆరోగ్యాలతో వండుకుంటూ బాగా పోతున్నాము. మరియు ఈసారి కాంగ్రెస్ గవర్నమెంటు మంచిగా డెవలప్ చేసి వాళ్ళ పురాతనమైన శిల వాటిని అందరికీ ప్రజలకు తెలియజేసేటట్టు వారి యొక్క సమ్మక్క సారలమ్మ పుట్టుకలు, వారి యొక్క పెళ్ళిళ్ళు, వారి యొక్క ఉండు, వారికి సంబంధించిన అన్ని ప్రజలకు తెలియజేసేటట్టు మంచిగా చేసింది గవర్నమెంటు. మాకు కూడా మంచిగా దర్శనం అయింది. మేమందరం ఆయు ఆరోగ్యాలతో ఉండాలని ఆ సమ్మక్క సారక్క జాతరలో ప్రజలు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇంతవరకు ధన్యవాదాలు.
నా పేరు తన్మయ్, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది, చాలా బాగా అభివృద్ధి చేశారు రేవంత్ రెడ్డి సార్ గారు. మంచిగా అన్ని స్పెషలిటీస్ చేశారు, అంతా జనాలు కూడా మంచిగా ఉంది, మంచి సౌకర్యాలు కల్పించారు. అలాంటి రేవంత్ రెడ్డి సార్కు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేము. నేను ట్రాన్స్జెండర్ తరపున హైదరాబాద్ నుంచి తన్మయిని. చాలా సమ్మక్క సారలమ్మ జాతరను చాలా అభివృద్ధి పరిచాడు. ఇలాంటి.
కిలోలు పెడితే అయిపోయా. 5 కిలోలు 10 కిలోలు పెట్టు, అవన్నీ తీసి 10 కిలోలు ఒకటి పెట్టు అయిపోయా.
SREE NEWS.